పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము. మరోసారి నీ పాదాల దగ్గరికి వచ్చాము నాయన. మీరు మమ్మల్ని ప్రేమించి 2025 సంవత్సరం దయాకిరీటంలో ఆయన డిసెంబర్ నెల మాకు ఇచ్చావు. ఈ నెలంతా కూడా క్రిస్మస్ నెల, ఆయన క్రిస్మస్ పండుగలు అనేకులు జరిపించుకుని అయా నీ కృప తోడుగుంచి సహాయం చేయండి. నిన్ను ఆరాధించి, నిన్ను పూజించి, నిన్ను మహిమపరిచేటువంటి భాగ్యాన్ని దయచేయమని కూడా ప్రార్థన చేస్తున్నాము. లయ మాట్లాడుతుండగా మీరే తోడుకుని సహాయం చేసి అనేకులకు నాయన వినిపించడానికి, అనేకులకు నాయన రక్షణలోకి రావటానికి, నాయన నీ యొక్క లేఖన భాగాలు వినటానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. నూతన గీతమునే పాడెదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడవై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడవై ఆరాధించెద నిన్నే. నూతన గీతమునే పాడెదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. కొలువు చేసి ప్రేమించినావు, కోరతగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. కొలువు చేసి ప్రేమించినావు, కోరతగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను.
నూతన గీతము నే పాడెదా, మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను. కడలి తీరము కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణామూర్తిగా దిగివచ్చిన నీకు సాటెవ్వరు. కడలి తీరము కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణామూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నూతన గీతము నే పాడెదా, మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన నే మరువను, ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడవై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడవై ఆరాధించెద నిన్నే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాము. ఈ దినమందు లైవ్లో మాట్లాడేటువంటి భాగ్యాన్ని దేవుడు మాకు అనుగ్రహించినందుకు ఒక మంచి పాఠాలను నేర్చుకుందాము. దేవుని యొక్క మహాకృపను బట్టి పాఠాలు నేర్చుకుంటాకి మీ యొక్క అవసరతలు కూడా తెలియజేయాలని ప్రభు పేట మీకు తెలియజేస్తూ, నా పేరు బ్రదర్ కె బాబురావు, జక్రం గ్రామము, కాళ్ళ మండలము, పశ్చిమ గోదావరి జిల్లా. నా ఫోన్ నెంబరు 78428618.
నా ఫోన్ నెంబరు 7842867818. ఓకే, జ్ఞాపకం పెట్టుకోండి. మీ యొక్క అవసరత నిమిత్తము ప్రార్థన చేస్తాము. మీ అవసరతలు తెలియజేసినట్టయితే ప్రార్థన చేయబడుతుంది. కనుక జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభుపేట మీకు తెలియజేస్తున్నాం. మంచి పాటలను మనం విందాము. నీతిని గురించి పాటలను మనం విందాము. నీతి అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, మానవ జీవితానికి నీతి కావాలి. నీతి, సత్యము, యథార్థత అన్నీ కూడా మనకు కావాలన్నమాట. అందుచేత అబ్రహాం నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. అబ్రహాం నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. అబ్రహాము నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. నీతిని వెంబడించమంటున్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయము 6 వచనంలో కావచ్చు, 6 వచనం, 11 అధ్యాయం 6 వచనంలో తిమోతికి రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయము 6 వచనంలో అన్నాడు. 11 అధ్యాయము 6, 6, 11, 6 అధ్యాయము 11 వచనము.
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
నీవైతే నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమ, ఓర్పు, సాత్వికము సంపాదించుకుంటకు 6 విషయాలు ఇచ్చాడు ఇక్కడ. దైవజనుడా, నువ్వైతే వీటిని విసర్జించి నీతి, భక్తి, విశ్వాసము, సాత్వికము, ప్రేమ ఎన్ని కూడా సంపాదించుకోవాలంట. సంపాదించుకోవాలని అపోస్తలుడైన పౌలు గారు ఆ తేటగా తిమోతికి రాసిన పత్రికలో తేటగా తెలియజేస్తున్నాడు. మరి తిమోతికి తెలియజేస్తున్న విధానం ఏంటంటే, మనం దైవజనుడు ఎలాగ ఉండాలని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏమనంటే నీతిని వెంబడించాలి, భక్తిని కోరుకోవాలి, భక్తిగా ఉండాలి. తిమోతుల రెండవ పత్రిక రెండో అధ్యాయం 22వ వచనం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉంటుంది. తిమోతులు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయము 22వ వచనం చూసినట్లయితే, తన పక్కనే రెండవ పత్రిక రెండో అధ్యాయము 22వ వచనము.
నీవు
నీవు నీ యవ్వనమును బట్టి పారిపోము.
యవ్వనేచ్ఛల నుండి పారిపొమ్ము.
అబ్బా, ఇక్కడ అంటాడు
పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
అదే సంగతి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏంటంటే మళ్ళీ పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నాడు రెండోసారి రెండో పత్రికలను. ఎందుకంటే నీతిని వెంబడించాలి, నీతిని, మంచి పోరాటాన్ని పోరాటాలి, నా పరుగు తుదముట్టించి తిని నేను విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాను అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే నీతిని వెంబడించాలంట. నీతి ఏం చేయమంటున్నాడమ్మా చూద్దాం ఒకసారి. రెండో అధ్యాయంలో ఉంది కదా ఈ మాట, రెండో అధ్యాయము 22వ వచనంలోను.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము.
యవనేచ్ఛల నుండి పారిపోము. అబ్బా, యవనేచ్ఛల నుండి పారిపోవాలంటే పవిత్రమైన హృదయం దాచుకోవాలి.
పవిత్ర
మనం పవిత్ర హృదయులై ఉండాలి. పవిత్ర హృదయం ఉండాలంటే లేఖనాలు మనలో ఉండాలి. లేఖనాలు కాపాడు ద్వారాగానే పవిత్ర హృదయులై ఉంటాము. లేకపోతే ఊరికే మనం ఉండమండి. అందుకనే లేఖనాలు మన హృదయంలో పెట్టుకోవాలంట. లేఖనానుసారమైన జీవితం మనకు ఉండాలి. అందుకంటున్నాడు ఇక్కడ మాట అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? లేఖనాలు మనం చదవాలంట, లేఖనాలు హృదయంలో భద్రపరచుకోవాలంట, లేఖనాలు మనం అన్వయించుకోవాలి. ఇవన్నీ చేయటానికి దేవుడు మనకి కృప అనుగ్రహిస్తాడు. అందుచేత లేఖనాలు మనం వినాలి, లేఖనం దాచుకోవాలంట, హృదయంలో దాచుకోవాలి. దైవజనుడు నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఇవన్నీ కూడా విశ్వాసమును, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలంట. ఇవన్నీ కూడా మనం సంపాదించుకోవాలి. ఇవన్నీ కూడా మనకు ఉండాలి. అనుకుంటే మంచి పోరాటం మనం పోరాడగలము. అందుచేత ఇక్కడ రోమీయులు రాసిన పత్రిక 6 అధ్యాయము 16 వచనం చూసినట్లయితే, రోమీయులు రాసిన పత్రిక 6 అధ్యాయము 16 వచనం చూసినట్లయితే నీతికి లోబడి ఉండాలంట. 6 అధ్యాయము 16 వచనంలో, రోమీయులు 6 అధ్యాయము 16 వచనం 18 వచనం వరకు,
రోమీయులు 6వ అధ్యాయము
11వ వచనం, 6 అధ్యాయము.
అటువలే మీరును పాపము విషయమై
16 వచనం, 16 వచనము, 6 అధ్యాయం 16 వచనం.
లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకొందురో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరెరుగరా?
నీతికి దాసులు అవ్వాలి, లోకానికి దాసులు కాదు. మనుషులకు దాసులు అవుతున్నారు చాలా మంది. మనుషులకి ధనానికి దాసులు అవుతూ ఉంటారు, ధనానికి దాసులు అవుతూ ఉంటారు. అది కాదంట, నీతికి దాసులు అవ్వాలి. మనం నీతిని సంపాదించుకోవాలి. నీతిని సంపాదించుకోవాలంటే దుర్నీతిని ద్వేషించాలంట. నీతిని సంపాదించుకోవాలంటే ఏం చేయాలంట? దుర్నీతిని ద్వేషించాలి. చూద్దాము మాట. ఆ దేవుని నీతిని వెతుకుము. మత్తయి సువార్త 6 అధ్యాయం 33 వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త 6 అధ్యాయం 33 వచనం చూసినట్లయితే, 6 అధ్యాయం 33 వచనంలో, 6:33 వచనం. అందుకనే ముందు రాసుకుంచుకోవాలమ్మా. దేవుని నీతి కాబట్టి మీరు
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి.
అబ్బా, ఆయన రాజ్యాన్ని నీతి మొదట వెతకాలంట. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించును.
ఎప్పుడు అనుగ్రహించబడతాయంట? నీతిని రాజ్యాన్ని మొదట వెతుకున్నప్పుడు అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి.
రాజ్యాన్ని వెతికినప్పుడు.
అనుగ్రహించబడాలంటే మన నీతిని సంపాదించుకోవాలి. అనుగ్రహించబడాలంటే రాజ్యాన్ని వెతకాలి. ఆ రాజ్యాన్ని వెతకట్లేదు, ఈ రాజ్యాన్ని వెతుకుతూ ఈ రాజ్యంలో మనం ఉండాలని, ఈ రాజ్యంలో ఏవో సంపాదించుకోవాలని, ఈ రాజ్యంలో ఏవో కట్టలు కట్టుకుని ఊరు ఊరి తెలుగు ఎంతో ప్రయాణం చేస్తున్నాము. అది ఇక్కడ ఈ రాజ్యమే మనది కాదు, నిశ్చలమైన రాజ్యం మనకి ఎక్కడ లేదు, ఎక్కడ పరలోకంలో ఉంది కనుక ఆయన నీతి రాజ్యాన్ని మనం మొదట వెతకాలి, నీతిని సంపాదించాలి. అందుకంటున్నాడు, నా రాజ్యమును నా నీతిని రాజ్యమును మొదట వెతుకుని. మొదట ఏం వెతకాలంటే ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలి. అవి మానేసి ఎదుగుతున్నాడు మన మానవుడు. అందుకనే మత్తయి సువార్త 5వ అధ్యాయం 20 వచనం చూసినట్లయితే, శాస్త్రులు పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము ఉండవాలని అంటున్నాడు. 5వ అధ్యాయము 20 వచనం మత్తయి సువార్త 5వ అధ్యాయము 20 వచనం చూసినట్లయితే, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికంగా ఉన్న యెడల ఆ రాజ్యంలో మనం ప్రవేశించమంట. నీతి చాలా ఇంపార్టెంట్.
శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరరని మీతో చెప్పుచున్నాను.
నీతి కంటేను నిశ్చయముగా చెప్తున్నా అంటే పరలోక రాజ్యంలో ప్రవేశించారు. ఎలాగా? శాస్త్రుల నీతి కంటే, శాస్త్రులు పరిసయ్యులు ఎలాంటి వాళ్ళు అంటాడో, పరిసయ్యులు వాళ్ళు ప్రార్థన చేశారు, గొప్పగా ప్రార్థన చేశారు, ఒకటికంటే ఒకడు ఎంచుకుని ప్రార్థన చేశారు, నేనే గొప్ప అనుకుని ప్రార్థన చేశారు పరిసయ్యులు. పరిసయ్యులు ప్రార్థన ఏమి ఆలకించలేదు, సుంకరి ప్రార్థన ఆలకించ. సుంకరి నేను పాపిని రొమ్ము కొట్టుకొని ఆయన ఒప్పుకున్నాడు. ఆయన మరి పరిసయ్యుడి కంటే సుంకరి నీతిమంతుడికి ఎంచబడ్డాడు. అలాంటి ఉండాలి. అందుకంటే పరిసయ్యుల నీతి కంటేనే శాస్త్రుల నీతి కంటేనే మీ నీతి అధికం కాని ఎడల మీరు ఏమాత్రం కూడా పరలోక రాజ్యంలో చేరడని ఆ చక్కగా మత్తయి సువార్తలో చెప్తున్నాడు. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం కాని ఎడల ఆ రాజ్యంలో ప్రవేశించలేమంట మనం. అందుకంటాడు ఇక్కడ హెబ్రీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, హెబ్రీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, దేవుడు నీతిని ప్రేమించాడు, నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించాడు. 1:9, హెబ్రీ 1:9 అంటాడు, దేవుడు నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించిన యెడల దేవుడు నీ దేవుడు, నీ తోటి వారి కంటే నేను హెచ్చించినట్లు ఆనంద తైలంతో అభిషేకిస్తా అంటున్నాడు. ఎందుకంటే నీతి చాలా ఇంపార్టెంట్. నీతిమంతుడు అబ్రహాం నీతిమంతుడు, ఆయన మాట విన్నాడు, లోబడ్డాడు, ఆయన ఎలమన్న చోటకి వెళ్ళాడు, ఆశీర్వదించబడ్డాడు. ఎవరు? అబ్రహాము. యోబు కూడా నీతిమంతుడు, <clears throat> యథార్థవంతుడు, చెడుతనం విసర్జించిన వాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు, ఆయన కూడా ఆశీర్వదించబడ్డాడు. ఎందుకంటే దేవుడు నీతిని ప్రేమించాలి. హెబ్రీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం ఏమనుందంటే, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించి ఆనంద తైలంతో అభిషేకిస్తా అంట. మన తోటి వారి కంటే మనల్ని హెచ్చిస్తాడు. ఎప్పుడు నీతిగా ఉంటేనే.
క్రమంగా ఉంటేనే, భయభక్తులు ఉంటేనే, తల్లిదండ్రులు భయభక్తులు ఉండాలి, క్రమమైన పద్ధతిలో ఉండాలి, టీచర్ భయభక్తులు ఉండాలి, టీచర్ చెప్పినట్లు మనం వినాలి. ఉంటే మన నీతి అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఒక క్రమం అనేది ఏర్పడుతుంది. ఆ క్రమం ప్రకారంగా మనం జీవించటానికి అనుకూలం అవుతుంది. అందుచేత అన్నాడు ఇక్కడ, పరిసయ్యుల నీతి కంటే, శాస్త్రుల నీతి కంటే మీ నీతి అధికము కాని యెడల ఆ రాజ్యంలో మీరు ప్రవేశించలేరని నిశ్చయము మీతో చెప్తున్నానని ఆ మత్తయి సువార్తలో యేసు ప్రభు చక్క తేటగా తెలియజేస్తున్నాడు. అందుచేత నీతిని ప్రేమించాలంట, దుర్నీతిని ద్వేషించాలి. అపోస్తుల కార్యము 10 అధ్యాయం 35 వచనంలో చూసినట్లయితే, అపోస్తుల కార్యము 10 అధ్యాయము 35 వచనం చూసినట్లయితే, అపోస్తుల కార్యము 10 అధ్యాయము 35 వచనం చూసినట్లయితే,
ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును.
జనములోను భయపడి ప్రతి జనంలో భయపడి అంట, ఆయన భయపడి నీతిగా నడుచుకున్న వాళ్ళనే ఆయన అంగీకరిస్తాడు, ఆయన ఇష్టపడతాడు, ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడు, ఆయన ఆశీర్వాదాలు ఇస్తాడు, అన్నీ కూడా సమస్తం కూడా దయచేస్తాడు. అందుకని అన్నాడు, నా నీతిని నా రాజ్యమును మొదటి వెతుకుడి. అప్పుడు అవన్నీ ఏమి కావాలి? అవన్నీ ఇది ఎదగము, అవన్నీ కావాలంటాము. అన్నీ కావాలని కోరుకుంటాం, మంచిదే. ఆ నీతి మనకు ఉండాలి కదా, ఆ యథార్థత మనకు ఉండాలి కదా, ఆ రాజ్యాన్ని మనం ఎదగాలి కదా. ఎదిగితేనే అప్పుడు అన్ని మనకు అనుగ్రహిస్తాడంట. ఇక్కడ స్పష్టంగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుచేత దేవుని నీతిని ప్రేమించుట, చాలా ప్రేమించామనుకో, అలా ప్రేమిస్తే లేఖనాల ప్రకారంగా మనం ఉంటామంట. అందుచేత అంటున్నాడు ఇక్కడ అపోస్తుల కార్యగ్రంథంలో నీతిగా నడుచుకున్న వాళ్ళని ఆయన తేటగా తెలియజేస్తున్నాడు, మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుచేత అంటున్నాడు, నీతిమంతుడు తమాల వృక్షం వలె వర్ధిల్లుతాడు. నీతి అంట మానవ నుంచి రక్షిస్తుందంట. నీతి మానవ సామెత గ్రంథంలో చెప్తున్నాడు మాట 10:7, నీతి మానవ నుండి రక్షిస్తుంది. ఏ మానవం ఆలోచించినట్లయితే రెండో మానవంలోను ఏ హాని చెందడు అంటున్నాడు. ఆ ప్రకటన గ్రంథంలోను 2వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే, రెండో మానవం వల్ల ఈ ఆత్మ సంఘములతో చెప్తున్న మాట, చెవిగలవాడు వినుగాక, జయించువాడు రెండో మరణం వల్ల ఏ హాని చెందడు. హాని చెందకుండా ఉండాలంటే, రెండో మరణంలోను మనం పాలు పొందకుండా ఉండాలంటే దేవుని యొక్క నీతి చాలా ఇంపార్టెంట్. నీతిమంతుడిగా ఉండాలి, నీతిని సంపాదించాలి. నీతిగా ఉన్నవాళ్ళు ఎందరో ఆశీర్వదించబడ్డారు, ఎందరో భక్తులు నీతిగా ఉన్నారు, ఆశీర్వదించబడ్డారు. అబ్రాహాము చూస్తే అబ్రాహాము నీతిమంతుడే అని, నీతిమంతుడు అంట, దేవునికే స్నేహితుడు అంటే అబ్రాహాము. కారణం ఏంటంటే నీతిగా ఉన్నాడు కనుక. ఆయన చెప్పిన మాట విన్నాడు, తూసా తప్పకుండా విన్నాడు. వెళ్ళిపోమంటే ఆ ఊరు వదిలిపెట్టేసి, ఆ బంధువులు విడిచిపెట్టేసి, ఆ యొక్క స్థలాన్ని విడిచిపెట్టేసి, ఆ యొక్క ఆ యొక్క ఆస్తులు వదిలిపెట్టేసి, అవన్నీ విడిచిపెట్టేసి మరి వెళ్ళిపోయాడు అంతే. కుటుంబంతో ఏమీ లేక నిరాకారంగా నిరాధారంగా వెళ్ళిపోయాడు అంతే. వెళ్ళిపోమన్నాడు, అలాగే వెళ్ళిపోయాడు. అక్కడ ఆశీర్వదించబడ్డాడు. నీ పిల్లలు స్క్రీన్ వలె చేస్తారని చెప్పాడు, అలా చేశాడు. నీ సంతానము ఆకాశ నక్షత్రాలు లాగా చేస్తారన్నాడు, అలా చేశాడు. ఎందుకు? విన్నాడు కనుక, భయంతో ఉన్నాడు, భయంతో జీవించాడు కనుక అలా చేశాడు. గల కారణం ఏంటంటే అబ్రహాం అందుకుని నీతిమంతుడని పేరు పడి నీతికి వారసుడు, నీతికి వారసుడు ఎవరంటే అబ్రహాం. మనం కూడా అటు నీతిని మనం సంపాదించుకుంటే దేవుని రాజ్యంలో వారసులుగా ఉంటాం. ఇదంతా దేవుని రాజ్యం కొరకు కానీ మన ఇష్టానుసారంగా మనం జీవించడం కోసం కాదు. లోకమునైనను లోకములో ఉన్నదాన్నైనా నమ్మకూడదు అంటున్నాడు. అన్ని మనం నమ్మకూడదంట. నమ్మితే దేవుని రాజ్యం పోగొట్టుకుంటాం. దేవుని రాజ్యాన్ని మనం సంపాదించుకోవాలంటే నీతిగా ఉండాలి, భక్తిగా ఉండాలి, విశ్వాసంగా ఉండాలి. అందుకని దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించు. ఏటిని? లోకాన్ని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, సాత్వికమును కాపాడుకుంటకు ప్రయాసపడమని తేటగా తెలియజేస్తున్నాడు. నిజంగా అలా ఉండటానికి ఆయన పరిశుద్ధాత్మ దేవుడు సదా మీకు తోడైయుండి నడిపించును గాక. Amen, amen, amen. Okay.